సో ఈరోజు ఏజెన్సీలో ఉన్నటువంటి ఆ, కొన్ని ఇష్యూస్ని మీడియా ద్వారా ప్రజలకి అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే ఆ, మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నాను. సో ఏదైతే మారుమూల గిరిజన ప్రాంతంలో చాలా వరకు కూడా ఎలక్ట్రానిక్ గూడ్స్ అంటే మనకి మిక్సీలు కానివ్వండి, టేబుల్ ఫ్యాన్స్ కానివ్వండి, మంచాలు కానివ్వండి, ఇలాగా ఇంటికి కావాల్సినటువంటి ఎలక్ట్రానిక్స్ అండ్ అదేవిధంగా ఫర్నిచర్స్ కావచ్చు, సంవత్సరం ఆ, వరకు వాళ్ళంటే పైసా కూడా వాళ్ళు తీసుకోకుండా వన్ ఇయర్ తర్వాత, అంటే వాళ్ళు ఇచ్చిన ప్రోడక్ట్కి వన్ ఇయర్ తర్వాత ప్రజల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకునే ఆ, ప్రక్రియ ఏదైతే కార్యక్రమం ఏదైతే నడుస్తూ ఉందో, ఇది పూర్తిగా నిజంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని ఈరోజు కింద సుదీర్ఘ మైదాన ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వ్యాపారస్తులు ఒక మోసపూరితమైనటువంటి ఒక ఆలోచనతోని ఈరోజు ప్రజల్ని మోసం చేసే ఆ, పనైతే కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. దాంట్లో ఉదాహరణగా ఈరోజు హుకుంపేటలో మండలం కానివ్వండి, అదేవిధంగా మనకి చింతపల్లి జీకే వీధి జీమాడుగుల్లో కూడా చాలా వరకు ఆ, చాలామంది గిరిజనులు కొంతమంది మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పలానా వాళ్ళు రావడము, ఊ- ఇన్- అంటే ఊరూరా వచ్చి మా దగ్గర ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయి మీరు కొనండి అని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎగ్జాంపుల్గా ఈరోజు మన ఇంట్లో వాడుకునే మిక్సీ ఏదైతే ఉందో, ఫోర్డ్ కంపెనీ అనే ఆ, ఆ, మిక్సీ ఆ, మనకి వాళ్ళు మార్కెట్లో మనం చూస్తామంటే ఆన్లైన్లో మనం చూ చూస్- చూస్తే అది ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ మాత్రమే ఉంది. కానీ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళు దాదాపుగా నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు వాళ్ళ దగ్గర వసూలు చేసే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అండ్ ఎగ్జాంపుల్గా ఇంకోటి మనకి ఫోల్డెడ్ బెడ్స్ అనేది వస్తూ ఉన్నాయి. సో అది మనం మార్కెట్లో చూసుకుంటే అది two thousand two thousand five hundred వరకు ఉన్నాయి. అది అక్కడ ఫోర్ థౌజండ్ వరకు వాళ్ళు అమ్ముతా ఉన్నారు. అంటే వన్ ఇయర్ వరకు వాళ్ళు ప్రొడక్ట్ ఇచ్చిన వన్ ఇయర్ తర్వాత వాళ్ళు మనీ కలెక్ట్ చేసుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది గిరిజనులు పూర్తి స్థాయిలో మోసం చేసే ప్రక్రియ. ఎందుకంటే దాదాపుగా ఒక వస్తువు మీద మూడు రెట్లు ఈ రోజు గిరిజనుల దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఇది పూర్తి స్థాయిలో అన్ని కూడా డూప్లికేట్ కంపెనీలే, ఏది కూడా ఒరిజినల్ ప్రొడక్ట్ కాదు. అండ్ డూప్లికేట్ వస్తువులు ఈరోజు ప్రజలకి అమ్మి ఈరోజు మోసం చేస్తూ ఉన్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈరోజు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అంటే సెక్రటరీ దగ్గర నుంచి రెవెన్యూకి సంబంధించినటువంటి విఆర్ఓల దగ్గర నుంచి అండ్ ఈ ఇంత మోసపూరితమైనటువంటి మార్కెటింగ్ ఏదైతే జరుగుతూ ఉందో దీనికి సంబంధించి సేల్స్ ట్యాక్స్ వాళ్ళు కూడా అసలు ఎవరు ఏ ప్రోడక్ట్ ఎంత అమ్ముతున్నారు, అది అది నాణ్యమైనదా నాసిరకమైనదని కూడా కనీసం అది ఆ, చేయకుండా ఈరోజు ప్రజలు ఇంత మోసపోతున్నప్పటికీ కూడా ఈరోజు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం, మాకేమీ పట్టదు, మాకు అనవసరం అని ఈరోజు ఏదైతే వాళ్ళ ధోరణి ఏదైతే వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారో దీన్ని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ ఎస్టీసీఎల్ అధ్యక్షులుగా నేనైతే పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు గిరిజనుల్ని అన్ని రకాలుగా కూడా ఈరోజు మోసం చేసే ప్రయత్నం ఈరోజు మైదానం నుంచి వచ్చినటువంటి వాళ్ళు వ్యాపారస్తులు దీన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళు సొమ్ము చేసుకుంటా ఉన్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈరోజు దాన్ని ఏ రకంగా కూడా అధికారులు, దానికి సంబంధిత అధికారులు స్పందించకపోవడం అనేది దౌర్భాగ్యం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదేవిధంగా ప్రెసెంట్ కూటమి ప్రభుత్వం కానివ్వండి, మనం చూస్తూ ఉన్నాం రీసెంట్గా మనకి ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్మలా సీతారామన్ గారు కూడా జిఎస్టీ చాలా వరకు మనం పర్సంటేజ్ తగ్గించాము, ధరలు ఈరోజు పేదవాళ్ళకి అందుబాటులో ఉంటుంది అని చెప్పేసి అని కూటమి ప్రభుత్వం చాలా అటహాసంగా సంబరాలు, జిఎస్టీ సంబరాలు అని చెప్పేసి అని చేస్తూ గత రేట్లకి ఇప్పుడున్నటువంటి రేట్లని కంపేర్ చేయండి, ఏ ప్రభుత్వం మీకు మంచి చేసింది, ఏ ప్రభుత్వం మీకు అన్యాయం చేసిందని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి ఇంత చేస్తున్నప్పటికీ కూడా మీరు జిఎస్టీ సంబరాలు అనుకొని మీరు సంబరాలు మీరు మీటింగ్లు పెట్టుకునే తప్ప ఈరోజు గ్రామ స్థాయిలో ఏం జరుగుతుంది, దీనివల్ల అమాయకపు గిరిజనులు ఎంత నష్టపోతున్నారు అనేది కనీసం అవగాహన ఉందా మీకు? కాబట్టి దీనికి ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ గారికి నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, దీని మీద ఒక ఎంక్వైరీ కమిటీ వేయండి. ఈరోజు గ్రామాల్లో ఎవరెవరు ఏ రకంగా వెళ్తున్నారు, ఈరోజు ట్రైబల్స్ని ఎలా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, వాళ్ళు అక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏ రకంగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అనేది కూడా మినిమం మీరు తెలుసుకునే ప్రయత్నం మీరు చేయట్లేదు. కాబట్టి ఇమీడియట్గా దీనికి ఒక ఎంక్వైరీ కమిటీ వేయండి. గ్రామం లెవెల్లో ఎవరు వ్యక్తులు, బయట వ్యక్తులు వస్తూ ఉన్నారు, ఏ వస్తువులు అమ్ముతున్నా అమ్ముతా ఉన్నారు, ఆ అమ్మినటువంటి వస్తువులు నాణ్యమైనదా నాసిరకమైనదా, అదేవిధంగా చెల్లించాల్సినటువంటి డబ్బులు ఏ రకంగా చెల్లిస్తున్నారు, దానికి ప్రైజెస్ ఏ రకంగా వాళ్ళు వేస్తూ ఉన్నారు అనేది కూడా మీరు చూడండి. ఎట్టి పరిస్థితుల్లో గిరిజనులకి అన్యాయం జరిగితే కనుక మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.